వచ్చు, అధికారికంగా ఇవ్వడం వచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారి నివాసం ఉంటున్న బంజారా హిల్సే కనిపిస్తూ ఉన్నది, నందినగరే కనిపిస్తూ ఉన్నది. అక్కడ గోడకు అంటించి వచ్చిండ్రు. ఇంతకన్నా దుర్మార్గమైన కక్షపూరిత రాజకీయం ఏమన్నా ఉంటుందా? ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. నేను దాంట్లో లీగల్ పాయింట్స్ కూడా చెప్తాను, ఎందుకు నోటీస్ అంచడం తప్పు అనేది. మీరు మరి హైదరాబాద్ నగర పోలీసులు కేసీఆర్ గారు ఆ నోటీస్ తీసుకొని వారు వెంటనే ఆ నోటీస్ అందిన వెంటనే నోటీసు వారికి సమాచారం అందిన వెంటనే వారు వెంటనే ఏం చెప్పిండ్రు, అయ్యా నేను మర్కుక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో ఉంటున్నాను, నా వయసు అరవై ఐదు సంవత్సరాలకు పైబడ్డది, చట్ట ప్రకారం అరవై ఐదు సంవత్సరాల పైబడ్డ వ్యక్తులను మీరు వాళ్ళు ఎక్కడుంటే అక్కడనే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని విచారించాలి, అంతే తప్ప మరి నేను పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కక్షతోని మళ్ళీ కక్షతోని మళ్ళీ నందినగర్కి పోయి మళ్ళీ ఫేస్ చేసింది. ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష పార్టీ నాయకులు, మీ మంత్రులే పోయి వారింటికి పోయి అడ్మిటేషన్ కార్డులు ఇస్తారు, కానీ మీకు మాత్రం నందినగరే కనిపిస్తున్నది, ఈ మర్కుకు రావడానికి మీకు ఇష్టం లేదు. అంటే ఎంత కక్ష రేవంత్ రెడ్డి మనసులో ఉన్నదో, ఇలా ఎంత కక్ష, ఎంత వివక్ష మీరు చూడండి. మీరు కేసీఆర్ గారికి ఇచ్చిన నోటీసులో హైదరాబాద్ నగర పోలీసులు ఏమంటున్నారు, మా అఫీషియల్ రికార్డ్స్ ప్రకారము, మీ ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము మీ ఇల్లు నందినగరే అడ్రస్ ఉంది కాబట్టి మేము నందినగర్లోనే పేస్ చేస్తామంటున్నారు. నేను ఇలా హైదరాబాద్ నగర పోలీసులను, ఇప్పుడున్న సిట్టు పోలీసులను ఒక రెండు ప్రశ్నలు అడగాలనుకున్నాను. అయ్యా మరి మీరు అదే నిజమైతే ఈ సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు వారి నివాసం వచ్చేసి ఎలక్షన్ అఫిడవిట్ అఫీషియల్ రికార్డ్స్ ప్రకారము వారి నివాసం వచ్చేసి పదకొండు డాష్ ఒకటి డాష్ యాభై తొమ్మిది బార్ ట్వెల్వ్ భారత్ నగరు సిద్దిపేట పట్టణంలో వారి అఫీషియల్ రికార్డు. మరి మీరు హరీష్ రావు గారికి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఇచ్చిన నోటీసులో ఏం అడ్రస్ పెట్టిండ్రు సిట్టు చీఫ్ గారు? మీరు ఏం అడ్రస్ పెట్టిండ్రు? T Harish Rao, ex minister, M L A Siddipet assembly constituency, resident of villa number one two five Chris terminus one zero one seven Chris villa avenue, district Nanakramguda, Telangana. అంటే పోలీసులకు, సిట్టు పోలీసులకు రేవంత్ రెడ్డి గారికి తెలుసు హరీష్ రావు గారు హైదరాబాద్లోనే ఉంటున్నారు అని చెప్పి హైదరాబాద్లో ఇచ్చిన, ఆయన ఎక్కడ నివాసం ఉంటే అక్కడే పోయి నోటీస్ ఇచ్చిండు. ఇక నాది నాకు మొన్న మన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు నాకు ఒక నోటీస్ పంపించారు. ఆ నోటీసులో చూడండి, నాకు నోటీస్ పంపించారు. నాకు నోటీస్ పంపించి Five zero four Snehitha Hills apartment, Peram Cheruvu అని చెప్పి నార్సింగి అడ్రస్ ఇచ్చి నార్సింగి అడ్రస్తో వారు నోటీస్ పంపించారు. కానీ నా ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము నా అడ్రస్ వచ్చేసి నేను సిర్పూరు కాగజ్ నగర్లో ఉంటున్నట్టుగా నేను రెండు వేల ఇరవై మూడు election official records Sirpur Kagaz Nagar, ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర్లో ఉంటున్నట్టుగా చూపించారు. ఇలా రేవంత్ రెడ్డి గారు అన్నిటికన్నా మరి చూడు, అక్కడ రెండు హరీష్ రావు గారికి ఇచ్చిన నోటీసులనేమో వారి అడ్రస్సు వచ్చేసి సిద్దిపేటలో ఉంటుంది, వారికి ఇచ్చిందేమో హైదరాబాద్లో నానక్రామ్గూడ నివాసంలో ఇచ్చారు. మరి వారికి తెలుసు, హైదరాబాద్ నగర పోలీసులకు తెలుసు, అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా తెలుసు హరీష్ రావు గారు హైదరాబాద్ నివాసంలో ఉంటున్నారని. అలాంటప్పుడు ఆయనకు హైదరాబాద్లో ఆయన నివాసం ఉంటున్న దగ్గర హరీష్ రావు గారికి నోటీస్ సర్వ్ చేసినప్పుడు అదే వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద కేసీఆర్ గారు ఎక్కడైతే నివాసం ఉంటున్న ఎర్రవెల్లి గ్రామం మర్కుక్ మండలానికి ఎందుకు నోటీసు సబ్ సర్వ్ చేయలేదు అనేదే మా ప్రశ్న. అంటే ఇంత కక్ష మీకు. మళ్ళీ రెండోసారి ఇచ్చి మా అఫీషియల్ రికార్డులు అంటున్నారు. మరి అఫీషియల్ రికార్డులు అయితే మరి హరీష్ రావు గారికి ఒక నోటీసు, మాకు ఒక నోటీసు, అదేవిధంగా కేసీఆర్ గారికి ఇంకొక న్యాయం ఎలా ఉంటుంది? ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు వయలేషన్ కాదా? సమానత్వపు హక్కు రాజ్యాంగం ఇచ్చిన హక్కు వయలేషన్ కాదా? ఇది ఉల్లంఘన కాదా? ఇక రెండవది, ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తా. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఫీషియల్ డేటా ప్రకారము ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో సమర్పించిన రికార్డుల ప్రకారము ఆయన అడ్రస్ వచ్చేసి one dash two zero nine. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ అండి. One dash two zero nine Kodangal గ్రామము, వికారాబాద్ జిల్లా, తెలంగాణ. పిన్ కోడ్ వచ్చేసి five zero nine double three eight. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్. అఫీషియల్ రికార్డ్ ప్రకారము రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ వచ్చేసి ఇది. ఆయన address Kodangal one dash two zero nine. కానీ రెండు వేల ఇరవై మూడులో మార్చి ఇరవయో తారీఖు నాడు, రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవయో తారీఖు నాడు ఇదే హైదరాబాద్ నగర పోలీసులు రేవంత్ రెడ్డి గారికి ఆయన హైదరాబాద్ నివాసంలో నోటీస్ సర్వ్ చేసిండ్రు. ఎందుకు? కొడంగల్ అడ్రస్ పెట్టిన రేవంత్ రెడ్డి ఆయన ఉండేది హైదరాబాద్లో కాబట్టి ఆయన హైదరాబాద్ నివాసంలో ఆయనకు సర్వ్ చేసిండ్రు. ఎప్పుడు గ్రూప్ వన్ క్వశ్చన్ పేపర్ల లీకేజీలో వేసిన సిట్టులో ఆయన విచారించడం కోసం మార్చి ఇరవై నాడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇదే రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోయి, హైదరాబాద్ ఇంటికి పోయి సర్వ్ చేసిండ్రు. ఎందుకు? ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నాడు అని చెప్పేసి. ఆయన ఇప్పుడు కూడా అదే ఇంట్లో ఉంటున్నాడు, హైదరాబాద్ ఇంట్లోనే ఉంటున్నాడు. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం one dash two zero nine Kodangal అని ఉంది.
అంటే రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయం, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి, హోంమంత్రి. కేసీఆర్ గారికి ఇంకో న్యాయం. ఇదెక్కడి సమానత్వ హక్కు, ఇదెక్కడి చట్టము? ఏ విధంగా ఇంత ఘోరమైన వివక్ష ఎట్లా చూపిస్తున్నారు మీరు? కేసీఆర్ గారిని కుట్రపూరితంగా వివక్షతోని ముప్పు తిప్పలు పెట్టాలని, వేధించాలని, తెలంగాణ ప్రజల ముందు తెలంగాణ ప్రజల నుండి కేసీఆర్ గారిని వేరు చేయాలని మీరు శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మీ వల్ల కాదు. మీరు ఎన్ని జన్మలెత్తినా మీరు చేయలేరు ఆ పని, మీ వల్ల కాదు. ఇక రెండవది, మీరు పేస్ట్ చేసిండ్రు అంటే గోడ మీద ఆ నోటీస్ అంటించారు. గోడ మీద మీరు నోటీస్ అంటించారు. అసలు గోడ మీద నోటీస్ అంటించాల్సిన అవసరం ఏంది? మీ మంత్రులకేమో పొన్నం ప్రభాకర్ గారికి, సీతక్క గారికి, కొండా సురేఖ గారికి ఏమో కేసీఆర్ గారు ఎక్కడున్నారో తెలుసు, ఆ పత్రికలు ఏ విధంగా అయ్యాలో తెలుసు, వారికి అడ్రస్ తెలుసు, వాళ్ళ అడ్రస్ పోయి వారి ఆతిథ్యం తీసుకొని మరి వారికి ఇన్విటేషన్ కార్డులు ఇస్తారు. మీరు మాత్రం నందినగర్లో పోయి నోటీసు పేస్ట్ చేస్తారు. అసలు ఎప్పుడు పేస్ట్ చేయాలి, ఎప్పుడు గోడల మీద అంటించాలి? ఒక సాక్షిని కానీ ఇంకొక వ్యక్తిని కానీ పోలీసు వాళ్ళు పరిశోధనకు అవసరం అని అనుకుంటే ఆయన ఎక్కడున్నాడో ముందు తెలుసుకోవాలి. మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, మీ పోలీసు స్టేషన్లో చాలామంది స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్లు ఉంటారు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, వాళ్ళందరి ద్వారా తెలుసుకోవాలి. తెలుసుకొని వాళ్ళ ఇంటికి పోవాలి. మీరు ఇంటికి పోయిన తర్వాత ఆ వ్యక్తి లేకపోతే ఆయనకు ఫోన్ నెంబర్ ఉంటే, నాకు ఇచ్చిన నోటీసులో కేవలం ఫోన్ నెంబరే ఉంది. నాకు ఇచ్చిన నోటీసులో.